హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇదైతే వేములవాడకి వెళ్ళినాం అనమాట. కుట్టికి హెల్త్ బాగాలేనప్పుడు మొక్కుకున్న మొక్కు, ఇంకా అందుకే ఇక్కడికైతే వేములవాడకి వెళ్ళేసినాము. వెళ్ళిన తర్వాత అక్కడ కోడె మొక్కులను చెల్లిస్తాం కదా, ఇంకా అక్కడ తిప్పేటప్పుడు ప్రదక్షిణ తిప్పేటప్పుడు ఒక్కటేసారి ఆవు పైకి వచ్చేసింది. కుట్టి పాపం భయంతో అక్కడే ఏడ్చుకుంటుండిపోయింది. చూస్తున్నారు కదా, ఇక్కడ మా వారి చేతులు ఉన్న ఆవు అస్సలు ఆగట్లేదు, అది గుంజుకొని వెళ్ళిపోతుంది. ఇదిగోండి కుట్టి ఏడుస్తుంది, వాళ్ళ బాబాయ్ తీసుకొని వస్తున్నాడు మెల్లమెల్లగా. ఇంకా చాలామంది అంటే చాలామంది ఉండే. ఇంకా ఆ రోజు సండే అయ్యేపాటికి అసలు మనకి మెసలడానికి కూడా సందు లేకుండే. ఇంకా ఆవులు కూడా అస్సలు ఆగట్లేదు, మళ్ళీ రిటర్న్ తిరిగి తిరిగి ఇట్లా పొడవడానికి కొట్టడానికి వస్తున్నాయి అనమాట. అంటే I mean అవి కొట్టట్లేదు, కాకపోతే ఎవరైనా ఏదైనా పెడితే తిందాము అన్నట్టు చూస్తున్నాయి అనమాట. ఫుల్ అంటే ఫుల్ భయపడ్డాము. ఇంకా ఏమన్నా మనకి ఎట్లుంటుంది అంటే ఏదన్నా అయ్యో అనేస్తే ఏమో అని భయం ఉంటుంది. ఇంకా మా వారైతే ముందు ముందు వెళ్ళిపోతున్నారు. బంటి ఇక మా వారి దగ్గర ఆగట్లేదు. ఇంకా అందుకే మా వారు బంటిని కింద దించేసి ఇంకా ముందుకు వెళ్ళిపోయారు. ఆవులు అస్సలు ఆగట్లేదు. నా అమ్మ కూడా వెనకనే మెల్లగా వెళ్తుంది. ఇంక మళ్ళీ కింద మొత్తం తడిగా ఉంది, జారుతుందేమో అని చెప్పేసి ఇదిగోండి ఇక్కడ వెనకకి వచ్చేసింది చూసిర్రా. ఎంతైనా ఆవులు భయం అవుతాయి కదా ఇక్కడ పొడుస్తాయి అని చెప్పేసి. ఇంకా kutti అయితే ఏడ్చుకుంటూనే ఉంది, బంటి కూడా ఏడ్చుకుంటూనే ఉన్నాడు. పాపం అనిపించింది kutti, ఎందుకంటే కుట్టికి ఒకసారి కుక్క వెనకబడి వెంబడించినప్పటి నుంచి మస్తు భయం అనమాట, ఆవులన్నా కుక్కలన్నా. ఇంకా వాటికి బాగా భయము. ఇంకా బంటి ఏడుస్తున్నాడు వాళ్ళ డాడీ కోసం, నాన్న పోతా నాన్న పోతా అని చెప్పేసి. ఇంకా వాడిని నేనే ఎత్తుకున్నా. ఎత్తుకొని అయితే ఇంకా మొత్తం తిరిగినాం, ఒకటేసారి తిరిగినాం. పాపం తమ్ముడు టికెట్ కోసం వెళ్ళినాడు, తమ్ముడు అక్కడే టికెట్ దగ్గరనే ఉండిపోయిండు. మేము దర్శనం చేసుకునేదాకా వాడు రాలేడు. kutti ఇక్కడ ఒకటే ఏడుపు ఏడుస్తుంది చూడండి, అసలు ఎంత చెప్పినా కానీ ఆగట్లేదు. బంటి కూడా ఏడుస్తూ ఉంటే ఇంకా ఎత్తుకున్నా నేనైతే. లాస్ట్కి ఒక ఫోటో దిగుదామన్నా కానీ దిగరాకుండా ఉన్నానమాట. అసలు kutti అయితే చూడండి వాళ్ళ పిన్ని దగ్గర లోపల లోపల దాచుకుని ఏడుస్తూనే ఉంది. దాని మొక్కు ఎప్పటి నుంచి అంటే ఇప్పుడు 6 మంత్స్ నుంచి మొక్కు అనమాట. అమ్మ ఒకటే పోదాం పోదామని రోజు అంటుంది. ఇంకా ఇప్పుడు వీలైంది, అమ్మ మొక్కుకుందనమాట kutti ఎత్తు బంగారం జోకిచ్చి అట్లనే కోడె మొక్కులను తిప్పుదామని చెప్పేసి. ఇంకా మొత్తం అయితే దర్శనం అయితే చాలా బాగా జరిగింది. జరిగిన తర్వాత అయితే ఇది అయింది. మాకు తమ్ముడు అసలు కలవలేదు, వాడు టికెట్స్ తీసుకురావడానికి వెళ్ళి మళ్ళీ తర్వాత దర్శనంకి వెళ్ళిపోయిండు అనమాట. మేము అంతవరకు కోడె మొక్కులను అయితే ఇంకా తిప్పేసినాము. మంచిగా అనిపించింది. ఎప్పుడు పోయినాము అని అంటే నాకు తెలిసి అయితే బంటి అదే హెయిర్స్ కట్ చేసినప్పుడు పోయినాము అని అంటే దాని తర్వాత ఒక్కసారి పోయి వచ్చినామంటే ఇప్పటివరకు వెళ్ళలేదు. kutti అయితే చూస్తున్నారు కదా పక్కన వాళ్ళ పిన్నిని పట్టుకొని ఒకటే ఏడుపు, మస్తు భయపడ్డది అసలు. ఎంత నచ్చ చెప్పినా కానీ ఆగట్లేదు. ఏడవకు నాన్న ఏం కాదు అని చెప్పేసి ఎంత చెప్పినా కానీ అసలు ఆగట్లేదు. ఇంక ఇక్కడ దగ్గరుండి మొక్కిపిస్తున్నా కానీ మొక్కట్లేదు. ఇంకా మమ్మీ వచ్చి మొక్కుకో అని చెప్తుంది అనమాట. నాన్న కూడా మొక్కుకున్నాడు, లాస్ట్కి నేను కూడా మొక్కేసుకుంటున్నా మంచిగా. అసలు దర్శనం అయితే చాలా బాగా జరిగింది. కాకపోతే చాలామంది ఉన్నారు ఇక్కడ. ఆవుల దగ్గర భయమైందనమాట. ఇంకా మేమైతే దర్శనం చేసుకుని అయితే సైడ్కి ఉంటున్నాం, ఎందుకంటే తమ్ముడి కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. వాడు పాపం ఇంకా దర్శనం వెళ్ళినాడు, వాడికి పట్టింది ఒక హాఫ్ అన్ అవర్ దాకా. ఎందుకంటే ఇంకా మేము వేరే దర్శనం నుంచి సపరేట్ దర్శనం నుంచి వెళ్ళినాం అనమాట. టికెట్స్ నుంచి అయితే మనకు డైరెక్ట్ పంపిస్తారు. ఇంకా చాలామంది లైన్లో ఉండి అంటే చాలా లేట్ అవుతుంది కదా, అందుకే ఇంకా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళు పంపించి ఇంకా వాళ్ళని అడిగి లోపలికి వెళ్ళిపోయినాము. ఇక్కడ దర్శనం కూడా అయిపోయింది. ఇక్కడ దర్శనం చేసేసుకొని అయితే ఇంకా కొండగట్టుకు వెళ్ళిపోయినాము. కవిత వాళ్ళని రమ్మంటే అప్పుడు రాలేదు. ఎన్నోసార్లు అన్నా రండి రాకైతే అందరం ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి వెళ్తున్నాం, మళ్ళీ మీరే మిస్ అవుతున్నారు అన్నా కానీ ఇంకా వాళ్ళు రాలేదు. దర్శనం అయితే చేసుకొని ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయినాం. ఇదే అనమాట వీడియో వచ్చేసి. Bye friends, bye.